అరే భాస్కరు,
అన్నా.
అరే భాస్కరు రారా కూర్చో.
ఎప్పుడొచ్చావన్నా?
మొన్న వచ్చాను రా. ఇంతకీ ఏం చదువుతున్నావురా?
నైన్త్ క్లాస్ అన్నా.
ఇంతకీ ఏ మీడియం నువ్వు?
తెలుగు మీడియం అన్నా.
అరే తెలుగు మీడియమా?
అవునన్నా.
తెలుగు మీడియం ఎందుకురా? ఇంగ్లీష్ మీడియం నెక్స్ట్ అన్నా మార్రా బాబు. అసలు తెలుగు వల్ల ఏం ఉపయోగం లేదురా. ఇంటర్వ్యూలంతా కూడా ఇంగ్లీష్లో అడుగుతారు. అరే తెలుగు మీడియం అనేది వేస్ట్ రా. అసలు తెలుగు మీడియం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, సరేనా? ఇప్పటికైనా ఇంగ్లీష్ మీడియంలో మారు. నా మాట అర్థమవుతుందా?
ఏమిటి బాబు మీరంటున్నమాట?
మీరే చెప్పండి అంకుల్, తెలుగు మీడియం అంట దేనికి ఉపయోగపడుతుంది తెలుగు మీడియం? ఇప్పుడు అంతా కూడా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే రేపు ఇంటర్వ్యూలో కూడా అంతా ఇంగ్లీషే కదా మాట్లాడేది. అదే చెప్తున్నాను, మీరు కూడా చెప్పండి.
ఇంగ్లీష్ అవసరమే, కానీ తెలుగు మనం జీవించడానికి కావలసినటువంటి ఆక్సిజన్ వంటిది. మన తెలుగు మాటల్లో చింత చిగురు సువాసన ఉంది. ఒకసారి అమ్మా నాన్న అని పిలిచినప్పుడు మన గుండెల్లోంచి ప్రేమ ఉబికి వస్తుంది. మమ్మీ డాడీలో ఏముంది? వంద ఇంగ్లీషు మాటలు మాట్లాడే కంటే నాన్న, బాబు, బంగారు అంటూ ఉంటే మన మనసంతా హాయిగా ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే పని దొరుకుతుంది. అదే తెలుగు మీడియంలో చదువుకుంటే మనకు విలువలు పెరుగుతాయి. సంస్కృతి, బంధాలు, గౌరవం అన్నీ తెలుస్తాయి. తెలుగు అనేది కేవలం భాషే కాదు, మన శ్వాస. మన తెలుగు భాషలో తల్లి లాలించే తీపి ఉన్నది, తండ్రి మాటల్లో గాంభీర్యం ఉన్నది. ఇంటర్వ్యూ గదిలో ఇంగ్లీష్లో మాట్లాడటం ఓ విజయమే. బయటి ప్రపంచంలో మన మాతృభాష అయినా తెలుగులో మాట్లాడుకుంటాం అనేది ఒక హుందాతనం. అలాగే మనం తల ఎత్తుకు నిలిచే గొప్పతనం. బాబు, ఇంగ్లీష్ మీడియంలో చదివినవాడు ఎదుగుతాడేమో కానీ తెలుగు మీడియంలో చదివినవాడు ఎదిగాక ఆ పీఠంపై తల్లి భాషకు కృతజ్ఞత చెప్పే విధంగా మాట్లాడతాడు. మన తెలుగు భాషలో ఏ భాషలో లేనటువంటి పద్యాలు మన తెలుగు భాషలో ఉన్నవి.
తెలుగు గొప్పతనాన్ని తెలిపేటువంటి ఒక చిన్న పద్యాన్ని ఇప్పుడు మీకు వినిపిస్తాను. తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా.
సారీ సార్, క్షమించండి, ప్రజెంట్ పరిస్థితులు బట్టి అలా చెప్పాను, ఏమనుకోకండి సార్.
ఇలా తెలుగును గురించి చెప్పాలంటే రోజులు చాలవు.